Hi friends, modak mould లేకుండానే ఇంట్లో ఈజీగా మోదక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా పచ్చి కొబ్బరి, బెల్లం, యాలకులు మిక్సీలో వేసి కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు బియ్యం పిండిలో కొన్ని పాలు, చిటికెడు ఉప్పు వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. తరువాత మనకు కావాల్సిన మోదక్ సైజ్ ప్రకారంగా పిండిని ఉండలు కట్టుకోవాలి. అలాగే కొబ్బరి మిశ్రమాన్ని కూడా మనకు కావాల్సిన సైజులో ఉండలు కట్టుకొని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక్కో ఉండను ఇలా తీసుకొని మన అరచేతిలో ఇలా వత్తుకున్న తర్వాత అందులో పూర్ణం మనం ఎలా అయితే పెట్టుకుంటామో అలాగా కొబ్బరి ముద్దను ఇలా పిండి లోపల పెట్టుకొని కోన్ షేప్ లాగా మార్చుకోవాలి. ఇలా చేస్తున్నప్పుడు జాగ్రత్తగా కొబ్బరి మిశ్రమం బయటికి రాకుండా చూసుకోవాలి. పిండి మృదువుగా ఉన్నప్పుడు ఈజీగా మనకు ఇలా కోన్ షేప్లోకి వచ్చేస్తుంది. పిండి పలచగా కలుపుకోకూడదు, చూసుకొని జాగ్రత్తగా మనకు షేప్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ టేస్టీయే కాదండోయ్, చాలా హెల్దీ కూడా. ఎందుకంటే మనం ఇందులో ఏమీ కలపట్లేదు, న్యాచురల్గా దొరికే మన కొబ్బరి అలాగే బెల్లాన్ని మాత్రమే కలుపుతున్నాం. సో ఇలా షేప్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ వెనక భాగంతో ఇలా మనం మోదక్ మౌల్డ్లో ఎలాగైతే అచ్చులు ఉంటాయో ఆ అచ్చులను మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసేటప్పుడు జాగ్రత్తగా లోపలి వరకు వెళ్లకుండా స్పూన్ని లైట్గా ప్రెస్ చేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మౌల్డ్ లేకుండానే ఈజీగా మోదక్స్ ఎలా ప్రిపేర్ అయిపోయాయో. సో ఇలా మనం ముందుగా అన్ని మోదక్స్ని ప్రిపేర్ చేసుకొని ఒక జల్లి గిన్నెలో పెట్టుకోవాలి. జల్లి గిన్నెలో ఎందుకు అనుకుంటున్నారా? మోదక్స్ ఎప్పుడూ మనం ఆవిరికి ఉడికిస్తాం కాబట్టి జల్లి గిన్నెలో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని మోదక్స్ పెట్టుకున్న జల్లి గిన్నెను ఈ గిన్నె పైన పెట్టుకోవాలి. తర్వాత ఈ గిన్నెను కవర్ చేస్తూ ఒక మూత పెట్టాలి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే మనకు మోదక్స్ ఉడికాయో లేదో తెలిసిపోతుంది. సో చూడండి ఫ్రెండ్స్, మన మోదక్స్ రెడీ అయిపోయాయి ఆల్మోస్ట్. సో ఇక మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో. ఇది ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. సో చూడండి లోపల మన కొబ్బరి పూర్ణం కూడా ఎలా ఉడికిపోయిందో. సో ఇదండి మన tasty tasty modak. Thanks for watching.